నాగోల్ డివిజన్ పరిధి రాక్ టౌన్ రెసిడెన్సీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాక్ టౌన్ కాలనీ కమ్యూనిటీ హాల్లో ఎంగిల్ పూల బతుకమ్మ సంబరాలు ఎంతో ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా కాలనీ మహిళలు అందరూ కలిసి ఆటపాటలతో కోలాటాలతో బతుకమ్మ ఆడారు అనంతరం కాలనీ మహిళలు మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ అని అన్నారు గత ఇరవై ఏళ్ళ నుండి ప్రతి ఏటా ఈ విధంగానే ఇక్కడ బతుకమ్మ పండుగను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు ఒక బతుకమ్మనే కాకుండా ప్రతి పండుగను కూడా ఎంతో ఐక్యమత్యంగా నిర్వహించుకుంటామని అన్నారు స్థలంలో కూడా సరిపోనంత మహిళలు ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటారని అన్నారు ఎప్పుడెప్పుడు బతుకమ్మ పండుగ వస్తుందా అని ఎదురు చూస్తుంటామని అన్నారు అంత సందడిగా నిర్వహించుకుంటామని అన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు అనంతరం వారు ఏర్పాటు చేసుకున్న కొలను బతుకమ్మను నిమజ్జనం చేశారు ఈ కార్యక్రమంలో కాలనీ మహిళలు పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు గు రాడౌన్ కాలనీ కమ్యూనిటీ హాల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొంటారు వినాయక చవితి సెలబ్రేషన్స్ కూడా చాలా ఆనందంగా జరుపుకున్నారు ఇప్పుడు మళ్ళీ పెద్ద బతుకమ్మకు కూడా మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొంటారు చూసే వాళ్ళకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలంగాణ మొత్తంలో ఎలా చేసుకుంటారో గ్రాండ్గా అంతకంటే ఎక్కువ రాక్టర్ కాలనీలు చేసుకుంటాం మేము ట్వంటీ ఇయర్స్ నుంచి అసలు ప్రతి సంవత్సరం మహిళలంతా బతుకమ్మ పండుగ కోసం ఎదురు చూస్తారంటే అతిశయోక్తి కాదు అంత బాగా చేసుకుంటూ అన్ని పండుగలు ఇక్కడ కమ్యూనిటీ హాల్ ప్లేసెస్ ప్లేసెస్లో చాలా బాగా చేసుకుంటాం ఈసారి కూడా అసలు చాలా వందల సంఖ్యలో మహిళలు ఇచ్చారు ఉత్సాహం ఆడి పాడారు చాలా సంతోషంగా గడుపుతాం అన్నమాట ఈరోజు కానీ నవరాత్రి మొత్తం అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు పండగ శుభాకాంక్షలు నేను ఎక్కువ ఇయర్స్ కాలేదు సెవెన్ ఇయర్స్ అవుతుంది రాష్ట్రం కాలనీకి వచ్చి ఇక్కడ ఏ పండుగలైనా చాలా ఆనందంగా జరుపుకుంటున్నాము మాకు చాలా సంతోషంగా ఉంది ఇలాగే ఇలాంటి పండుగలు చాలా జరుపుకోవాలని కోరుచున్నాము లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉన్న పండుగ బతుకమ్మ పండుగ ఇది పూలతో మనం అలంకరించుకొని గౌరవం అని చేసుకొని ఆడుకుంటాము ఇది దేశంలో ఎక్కడా లేదు కేవలం మన తెలంగాణలో మాత్రమే ఉంది ఇక్కడ మేము రాక్డౌన్ అసోసియేషన్ తరఫు నుంచి ప్రతి సంవత్సరం చేసుకునేలాగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ చేసుకుంటున్నాము మా ఆడపడుచులందరూ ఇక్కడికి ఘనంగా మేము ఈ సంబరాలు చేసుకుంటున్నాము